అందరికీ హాయ్ ఫ్రెండ్స్. ఈరోజు చెప్పబోయే విషయంలో గుంటూరు కారం సినిమా చాలా రోజుల నుంచి హైప్స్ని క్రియేట్ చేస్తూ వస్తుంది. ట్రైలర్ రిలీజ్ అయిన తర్వాత చూస్తూ ఉంటేనే తెలిసిపోయింది, చాలా బాగా వచ్చింది. ఈ సినిమా ట్రైలర్ రిలీజ్ అయ్యి నాలుగు రోజులు అయితే ఉంది. నాలుగు పాయింట్ ఐదు కోట్ల జనాలు ఈ సినిమా ట్రైలర్ని చూశారు. మహేష్ బాబు కెరీర్లోనే బిగ్గెస్ట్ గ్రాస్గా ఈ సినిమా అమ్ముడుపోయింది. అంతకుముందు నాలుగు సంవత్సరాల కిందట రిలీజ్ అయిన సరిలేరు నీకెవ్వరు కంటే ఈ సినిమా ఎక్కువ కోట్లకే అమ్ముడుపోయింది. మన ఇండియాలోనే pan India star image Mahesh బాబుకు రాకపోయినా ఇండియాలోనే బిగ్గెస్ట్ ఫ్యాన్ ఫాలోయింగ్ ఉన్న హీరో మహేష్ బాబు. ఆ తర్వాత ఈ సినిమా ఈ సినిమా ఎన్ని కోట్లకి బిజినెస్ చేసుకుందంటే నైజాంలో నలభై రెండు కోట్లు, సీడెడ్లో పద్నాలుగు కోట్లు, ఉత్తరాంధ్ర పద్నాలుగు పాయింట్ ఐదు కోట్లు, ఆ తర్వాత తోగోజ్ ఎయిట్ పాయింట్ ఎయిట్ కోట్లు, పాగోజీ ఆరు పాయింట్ ఐదు కోట్లు, గుంటూరు ఏడు పాయింట్ ఎనిమిది కోట్లు, నెల్లూరు నాలుగు కోట్లు, ఇక ఆఖరిగా కృష్ణా జిల్లా వచ్చేసి ఆరు పాయింట్ ఐదు కోట్లు. టోటల్గా ఇండియా వైడ్గా చూసుకుంటే నూట నాలుగు కోట్లకు పైగా ఈ సినిమా అమ్ముడుపోయింది థియేటికల్ బిజినెస్. ఆ తర్వాత ఓవర్సీస్లో చూసుకుంటే ఇరవై కోట్లు, నెక్స్ట్ రెస్ట్ ఆఫ్ ఇండియా తొమ్మిది పాయింట్ ఐదు కోట్లు. టోటల్ బిజినెస్ ఎంతంటే నూట ముప్పై నాలుగు పాయింట్ ఐదు కోట్లకు పైగా ఈ సినిమా థియేటికల్ బిజినెస్ జరుపుకుందంటే మహేష్ బాబు కెరీర్ బిగ్గెస్ట్ గ్రాస్గా ఈ సినిమా అమ్ముడుపోయింది. మీకు ఈ థియేటికల్ బిజినెస్ గురించి ఎలా అనిపించిందో మాకు కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి. మహేష్ బాబు ఫ్యాన్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని మీకోసం వస్తుంటాయి ఫ్రెండ్స్.